హాయ్ అండి, ఈరోజు అటుకులు ఉప్మా చేస్తామండి. దీన్ని అటుకులు ఉప్మా అంటారు, అటుకులు పోహ అంటారు, అటుకులు పులిహోర అంటారు. ఈరోజు కావాల్సింది అటుకులు, ఆవాలు, శనక్కాయ పప్పులు, సాల్టు, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నిమ్మ నిమ్మకాయలు, ఆనియన్స్. ఇప్పుడు ఇవి నీట్గా కడుక్కొని వస్తానండి. చూడండి ఎంత మురికి ఉండదు వీటిల్లో, అందుకే రెండుసార్లు కడుక్కోవాలండి వీటిని. చూడండి ఎంత మురికి వచ్చింది. ఈ బియ్యంతో తయారు చేసినవి కాబట్టి మురికి ఉంటుందండి. శుభ్రంగా రెండుసార్లు కడగాలి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొచ్చినానండి. నేనైతే దీంట్లో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, ఈ రెండు బాగా కలిపి పెట్టేస్తానండి. మనం తిరగమాత వేగే లోపల, ఆనియన్స్ వేగే లోపల ఇది ఉప్పు పసుపు బాగా నీట్గా పట్టేస్తుందండి. చూడండి, నీళ్ళతో పని లేకుండా తాలింపు అయ్యే లోపల ఇది బాగా నెమ్ము పీల్చేసుకుంటుంది. మళ్ళీ మనం పసుపు వేయకుండా సాల్ట్ వేయకుండా సరిపోతుందండి. ఒకవేళ సాల్ట్ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బాయ్ బాండ్లి వేడెక్కిందండి, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవాలండి, ఎందుకంటే ఉప్మా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, శనక్కాయ పప్పులు వేస్తానండి. ఇప్పుడు ఆవాలు వే నూనె ఆయిల్ వేడెక్కిందండి, ఆవాలు వేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు వేస్తున్నానండి. ఇది సిమ్లో సిమ్లో పెట్టుకొని బాగా వేయించాలండి. ఇది ఇప్పుడు ఆనియన్ వేస్తున్నానండి. ఆనియన్ కూడా బాగా ఎర్రగా ఎగాలి. ఈ ఉప్మా పెద్ద టైం పట్టదండి, సింపుల్గా అయిపోతుంది. నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, ఒక కడుక్కుంటే చాలు నీళ్ళతో.
ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నానండి, కరివేపాకు. ఇప్పుడు తాలింపు అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు అయిపోయిందండి. ఇప్పుడు అటుకులు వేస్తున్నాను. దీనికి ఉప్పు పసుపు అన్నీ పట్టించినాను. ఇందులో వేసి ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. సింపుల్ అండి, పిల్లలకు పెద్దలు అందరూ బాగా తింటారండి, టేస్ట్ బాగుంటుంది. క్యారీలకు పిల్లలకు పెట్టియచ్చు. ఎప్పుడు నా ఆకలి అంటే ఎమర్జెన్సీగా చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు లాస్ట్లో నిమ్మకాయ పిండుతున్నామండి. నిమ్మకాయ రసం పిండి నిమ్మకాయ రసం పిండి కలిపి లాస్ట్లో కొత్తిమీర అండి, ఇది కొత్తిమీర చల్లేసి ఈ పొడి పప్పులు, ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లి వేసిన పొడి అండి, కొద్దిగా వేస్తున్నాము. అంతేనండి అటుకులు ఉప్మా. మీరు చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.